ఎందుకు ఎక్కువ చెప్పు ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్ ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు అవును ఒక ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఫస్ట్ ఆ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో లో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ ఫస్ట్ విలేకరి కాదు అక్కడ అడిగింది కదా చెప్పు నువ్వు నలుగురు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుకుంటా నువ్వు 哎。<Yeah. S 2> yeah. స్ గు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడుతున్నావు పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంచుకోండి ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు ఎక్కువ నలుగురు ఎక్కువ దావు జర్నలిస్టు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువదేనా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు చెప్పండి చెప్తా అంత పోతుంది అంత పోతా నువ్వు పెట్టుకుంటా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమన్నా మేము మాట్లాడారే మీ కండక్టర్ గురించి